Hi students and parents, welcome back to my channel. మరి ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ 2026 మరి ప్రతి ఒక్కరికి కూడా మరి JEE main examination అయితే మరి అప్లికేషన్ అయితే ఇప్పుడు ఓపెన్ అవుతుంది. ఈ వీకెండ్లో ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. మరి అప్లికేషన్ JEE main 2026 రాకపోతే ఏంది సార్? మరి మనం ఫస్ట్ మరి ప్లాన్ ఏ, ప్లాన్ బి అని రెండు ఉండాలమ్మా. A and B, plan A and plan B. ప్రతి ఒక్కళ్ళు ఒకే ప్లాన్తో ఉండకూడదు. ఎందుకంటే మీరు నెక్స్ట్ ఇయర్ ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలంటే ప్రతి ఒక్క స్టూడెంట్ ఎంపీసీ, మరి ఇప్పుడు సెకండ్ ఇయర్ కానీ లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ కానీ ఎవరైనా ఎంపీసీ ఉంటే మరి వాళ్ళకి ప్లాన్ ఏ, ప్లాన్ బి రెండు ఉండాలి. ఏ పని చేసినా మనకి ఇది జరగకపోతే ఏంది, మరి ఇది జరగకపోతే, జరిగితే ఓకే, జరగకపోతే ఏంది అనే విషయంగా ఉండాలి. ఇప్పుడు JEE main 2026 ఉంది. ఇప్పుడు JEE main 26లో అందరికీ సీట్స్ వచ్చే పరిస్థితి లేదు. మరి ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో, నేను ఆల్రెడీ మరి ప్రతి ఒక్క వీడియోలో ప్రతి ఒక్కరు కష్టపడి చదవమని చెప్తున్నాను. మరి పేరెంట్స్ని కూడా కష్టపడి మీ యొక్క పిల్లల్ని మోటివేట్ చేయమని చెప్తున్నాను. JEE main 2026 దాని ద్వారా మనకి ఎన్ఐటీలో సీట్లు వస్తాయి, ఐఐటీలో సీట్లు వస్తాయి, జిఎఫ్టీ, త్రిబుల్ IT ఈ విధంగా వస్తాయి. మరి JEE main 26 రాకపోతే మరి ఏంది సార్ అంటారు. మనకి ఆల్టర్నేటివ్గా నంబర్ 1 నేను ఇష్టపడేది ఇప్పుడు JEE main 26 government organisation, government మీకు ఫీజెస్ తక్కువ ఉంటాయి. ఐఐటీలో కూడా ఫీజెస్ తక్కువ ఉంటాయి, అదేవిధంగా ఎన్ఐటీలో ఫీజులు తక్కువ ఉంటాయి. అందరికీ ఎస్సీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ అందరికీ తక్కువ ఉంటాయి. తర్వాత మరి ఏపీ EAPCET అమ్మ, వీళ్ళకి ఫీజు రింబర్స్మెంట్. ఆంధ్రప్రదేశ్ EAPCET 2026, Telangana EAPCET 2026 నా సెకండ్ ప్రిఫరెన్స్ అనుకుంటు. దీనిలో మనకి మంచి టాప్ 20 కాలేజెస్ ఉంటాయి. ఈ టాప్ 20 కాలేజీలో మంచి ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో నిరుత్సాహపడవద్దు. ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ అందరూ కూడా మరి డీమ్డ్ యూనివర్సిటీలో చదవలేరు కదా. ఒక్కొక్క డీమ్డ్ యూనివర్సిటీ చదవాలంటే మినిమం 20 లక్షలు, 25 లక్షలు ఖర్చు అవుతుంది. 20-30 లక్షల దాకా కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇక్కడ ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది. JEE main 26 రాకపోతే మీరు ప్రతి ఒక్కళ్ళు ఏపీ EAPCET గురించి కూడా ఆలోచించండి. సరే, నాకు ఏపీ నేను కొద్దిగా ఫైనాన్షియల్గా ఓకే సార్, నాకు JEE main 26 మరి రాకపోతే నేను ఎంసెట్లో జాయిన్ అవ్వను, మరి ఎంసెట్ కాకుండా ఇంకా ఏదైనా ఆల్టర్నేటివ్ ఉంటే చెప్పండి సార్ అంటే నేను థర్డ్ ప్రిఫరెన్స్ బిట్శాట్ 2026, బిట్శాట్ ప్రిపేర్. బిట్శాట్ బిట్స్ పిలానీలో మనకి హైదరాబాద్ క్యాంపస్ ఉంది, గోవాలో క్యాంపస్ ఉంది, బిట్స్ పిలానీ క్యాంపస్ ఉంది, దుబాయ్ క్యాంపస్ ఉంది, ఇలాగ అనేకమైన క్యాంపస్లు ఉన్నాయి. తర్వాత ఇక్కడ మంచి మరి మెరిట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో త్రిబుల్ IT Hyderabad అమ్మ, ఇది triple IT Hyderabad and triple IT Bengaluru, ఇవన్నీ కూడా ఏంటంటే ఇవి JEE main score మీద ఇస్తారు.
ఇది ఆల్టర్నేటివ్. ఇది మన హైయెస్ట్గా మరి స్టూడెంట్స్ ఎవరైతే మరి పర్సంటైల్ తెచ్చుకుంటారో వాళ్ళకి JEE మెయిన్ ఇస్తారు. అదేవిధంగా సపోజ్ మీకు పర్సంటైల్ రాకపోతే యూజీఈ అని కండక్ట్ చేస్తారు. మరి అండర్ గ్రాడ్యుయేట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ 2026 అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత ఇక నాది ఫోర్త్ ప్రిఫరెన్స్ అయితే ఫిఫ్త్ అంటే ఇది డీమ్డ్ యూనివర్సిటీ అమ్మ. దీనిలో మీకు విట్ 2026, విట్ 26 అంటే Vellore Institute of Engineering entrance examination 2020. దీనిలో హ్యాపీగా మీకు సీటు గ్యారంటీ, సీటు గ్యారంటీ నేను చెప్తా, సీటు గ్యారంటీ. ఎందుకంటే మీరు డబ్బులు కట్టుకుని ఇక్కడ కనీసం 20 లక్షల నుంచి 30 లక్షల దాకా ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది సీట్. మరి అమృత కానీ, అమృత 2020, మరి అమృత యూనివర్సిటీ, అమృత బెంగళూరు క్యాంపస్ కానీ, అదేవిధంగా కోయంబత్తూరు క్యాంపస్ కానీ, ఇలాంటి డిఫరెంట్ క్యాంపస్, అమరావతి క్యాంపస్, విట్టు అమరావతి ఉంది, అమృత 22. ఇక్కడ సీట్స్ అయితే గ్యారంటీ. ఇప్పుడే చెబుతున్నా, పేరెంట్స్ ఒక మైండ్లో పేరెంట్స్కి ఇది ఎందుకంటే అవగాహన కార్యక్రమము ఒక మైండ్లో పెట్టుకుంటారు. మా అబ్బాయికి JEE మెయిన్ రాకపోతే పరిస్థితి ఏంది, ఎంసెట్ రాపియాలా లేకపోతే విట్లో జాయిన్ చేయాలా, తర్వాత అమృతాలో జాయిన్ చేయాలంటారు. తర్వాత ఏంటంటే ఇంకో డీముడు, ఇవన్నీ కాస్ట్లీ, విట్ కానీ అమృత కానీ, తర్వాత Manipal Academy of Higher Education, Manipal entrance test, ఇవి కూడా చాలా కాస్ట్లీ. ఇక్కడ seat guarantee, if you are capable to మరి ఎనీ మీ ఫీజెస్ ఏమైతే ఉండి 20 నుంచి 30 లక్షలు అయ్యే ఖర్చు. మరి రానున్న కాలంలో ఫీజులు పెరుగుతాయే కానీ తరగవు, అది గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరము మరి ఈ సంవత్సరం ఒక 3 లక్షల, సంవత్సరానికి 4 లక్షలు ఉన్న ఫీజు వచ్చే సంవత్సరానికి 5 లక్షలు ఉంటుంది. అట్లా 5 4 20, మరి హాస్టల్ ఫెసిలిటీ, ఇట్లా ఫెసిలిటీస్ కొంచెం మరి ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. శివనాడర్ యూనివర్సిటీ, ఇవి డీమ్డ్ యూనివర్సిటీస్ అమ్మ. శివనాడర్ SNU SAT 2026లో కూడా ఉంది. మరి తర్వాత ఐఐటి, ఇక్కడేమో ఫీజెస్ ఏమి ఉండవు. ఐఐటి 2026 ఇది కూడా రాసుకోవచ్చు. Indian Institute of Science Education and రీసెర్చ్లో మనకి బిఎస్ బీటెక్ జరిగే మరి ఇక్కడ కోర్సెస్కు సంబంధించి భోపాల్లో బీటెక్ ఉంది. ఇక్కడ దీనికి సంబంధించిన ఒక 6 ఇన్స్టిట్యూట్లు ఉండేవి, తిరుపతి కానీ, భోపాల్ కానీ, మొహాలి, ఇలా different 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 Institute of IISER exam conduct చేస్తారు 2026. వీళ్ళు బైపీసీ స్టూడెంట్స్ కూడా దీనికి రాసుకోవచ్చు. మ్యాథమెటిక్స్ కానీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, ఇది సెంట్రల్ గవర్నమెంట్. సపోజ్ ఎవరికైనా నీకు ఐఐటి 2026లో మరి వచ్చిన వాళ్ళకి ఐఐఎస్సి మరి ఐఐటి మెడ్రాసులో కూడా జాయిన్. దీనికి సపరేట్ వీడియో కూడా చేద్దాం. మరి రానున్న కాలంలో ఐఐటి 2026 ఇవి వచ్చినప్పుడు మనం వీడియో తప్పనిసరిగా చేసే అవకాశం ఉంది. తర్వాత కామెడీకి అంటే ఇవి కర్ణాటకలోనూ దీని మీద మరి వీళ్ళు 2026 వస్తుంది. కర్ణాటకలోని ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్కి సంబంధించిన అడ్మిషన్ అయితే ఇస్తారు. ఐఎస్ఐలో కూడా ఇండియన్ స్టాటిస్టికల్, ఇది గవర్నమెంట్ ఆర్గ, ఇక్కడ ఫీజెస్ ఏముండవు, బిఎస్ 4 ఇయర్స్. ఇక్కడ mathematics and computer, it is equal to మనకి కంప్యూటర్ సైన్స్కి ఈక్వలెంట్గా మరి ఇక్కడ ఉండే అవకాశం ఉంది. సియుసిఈటి, సియుసియుటిలో మరి సిండిగేట్ యూనివర్సిటీ 2026 ఇక్కడ కూడా ఉంది. మరి అదేవిధంగా NFCU, National Forensic Science University, ఇది గవర్నమెంట్. ఇక్కడ కూడా మరి cyber security, BTech cyber security, computer science, electronics communication ఇలా ఉండే అవకాశం అయితే ఉంది. స్టూడెంట్స్ మరి ఈ విధంగా మరి రాయొచ్చు. స్టూడెంట్స్ మరి డిఫరెంట్ డిఫరెంట్ ఒక మైండ్ సెట్ పెట్టుకోండి. నాకు ఇంజనీరింగ్లో మరి JEE మెయిన్లో మరి సీటు రాకపోతే ఏంది, మరి ఆల్టర్నేటివ్ ఏమైనా ఉన్నాయా? Alternatives plan A fail అయితే ప్లాన్ బిలో మనకి ఏమైనా అవకాశాలు ఉన్నాయి అనేది ఒక చూడండి. ప్రతి ఒక్కరు కూడా మన మరి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క యూనివర్సిటీ, ప్రతి ఒక్క ఎంట్రన్స్ గురించి, ప్రతి ఒక్క కట్ ఆఫ్ గురించి JEE మన ముందు ప్రయారిటీ అయితే JEE main. మన స్టూడెంట్స్ అందరూ కూడా IIT, IISc Bengaluru, NIT, triple IT, జిఎఫ్టీలో ఉండాలని మనం కోరుతున్నాం. మన మెయిన్ మోటో ఇదా, ఫస్ట్ టార్గెట్ ఇది JEE 2026. దీనికోసం ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, మరి లైక్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మీకు ఇంకా డీటెయిల్స్, టెక్నికల్ డీటెయిల్స్ కానీ కట్ ఆఫ్ కానీ అవి అన్నీ ఇవ్వటం అయితే జరుగుతుంది. All the best student. Thank you, bye.